హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేటు ఫిబ్రవరి నెలకు సంబంధించి, అంటే జనవరి నెల జీతాలు ఫిబ్రవరి ఒకటో తారీఖున పడుతుంటాయి కదా. సో అటువంటి సమాచారం అయితే కనుక ఫిబ్రవరి నెల జీతాలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టకేలకి రోజు ఉదయం నుంచి అయితే కనుక జీతాలు, పెన్షన్లు కూడా క్రెడిట్ అవుతున్నాయి. ఎవరెవరికి ఏ ఏ ప్రాంతాల్లో జీతాలు, పెన్షన్లు ఈ జమ అవుతున్నాయి ఏంటనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఇంకా లైక్ చేయకపోతే ఎవరైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఈరోజు ఉదయం నుంచి అయితే కనుక జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో మనకు ఉన్న సంబంధించి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేస్తున్నారు. నెల్లూరు సంబంధించి జైలు డిపార్ట్మెంట్లో అయితే కనుక జీతాలు పడ్డాయని చెప్తున్నారు. అదేవిధంగా కడప గ్రామ వార్డు సచివాలయ అభ్యర్థులందరికీ కూడా జీతాలు అయితే పడ్డాయి. ఇక అలాగే చూసుకుంటే గుంటూరు కూడా గుంటూరులో కూడా జీతాలు అయితే పడుతున్నాయి. ప్రకాశం జిల్లాలో కూడా, ప్రకాశం డిస్ట్రిక్ట్లో కూడా జీతాలు అయితే పడ్డాయి. ఇక అలాగే పోలీస్ పోలీస్ శాఖకు సంబంధించి కూడా జీతాలు అయితే పడుతున్నాయి. కడపకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కడపలో కూడా జీతాలు అయితే పడడం జరిగింది. ఇక అలాగే చూస్తే గుంటూరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కూడా శాలరీ జీతాలు అయితే జీతం అయితే క్రెడిట్ అయిందని కామెంట్ చేశారు. అలాగే విజయవాడ సంబంధించి కూడా శాలరీ క్రెడిట్ అయిందన్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయం సంబంధించి కృష్ణా జిల్లాకు సంబంధించి ఇప్పుడే శాలరీ అయితే పడిందని కామెంట్ చేశారు. అలాగే మరొకరు ప్రకాశం డిస్ట్రిక్ట్లో జీతం అయితే క్రెడిట్ అయిందన్నారు. అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి శాలరీ ఇప్పుడే జస్ట్ నో క్రెడిట్ అయిందని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లా గ్రామ వార్డు సచివాలయ సంబంధించి స్టాఫ్కి అందరికీ కూడా జీతాలు అయితే జమ అయ్యాయని మెసేజ్ పెట్టారు. ఇక పల్నాడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడే స్టాఫ్ అందరికీ జీతాలు అయితే పడ్డాయి అని చెప్పేసి ఇప్పుడే మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. ఎక్కువగా నెల్లూరు సభ్యులు అయితే జీతాలు అయితే క్రెడిట్ అయ్యాయని పెట్టారు. అదేవిధంగా చూస్తే పెన్షన్ సంబంధించి చూస్తే రాజమండ్రి రాజమండ్రిలో ఇప్పుడే పెన్షన్ అయితే క్రెడిట్ అయిందని మెసేజ్ పెట్టడం జరిగింది. ఇక అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా జీతాలు పడ్డాయన్నారు. ఆళ్లగడ్డ పెన్షనర్స్ అమౌంట్ అయితే క్రెడిట్ అయిందా అని ఎవరైనా అందరూ అడుగుతున్నారు. ఆళ్లగడ్డలో ఎవరికైనా కామెంట్ కామెంట్ చేయండి. ఆళ్లగడ్డలో ఎవరికైనా పెన్షన్ పడితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్టీఆర్ జిల్లా ఫైర్ డిపార్ట్మెంట్కి ఇప్పుడే శాలరీ క్రెడిట్ అయిందని అయితే కామెంట్ చేయడం జరిగింది. అలాగే తిరుపతి తిరుపతి డిస్ట్రిక్ట్లో కూడా శాలరీలు అయితే పడుతూ ఉన్నాయి. టీచర్స్ సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి నంద్యాల డిస్ట్రిక్ట్లో ఇప్పుడే శాలరీ అయితే క్రెడిట్ అయిందని మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అవుతుంది వాళ్ళకి శాలరీ క్రెడిట్ అయ్యి. ఇప్పుడు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ప్రకాశం ప్రకాశం జిల్లా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కూడా శాలరీ అయితే పడిందన్నారు. అలాగే గుంటూరు డిస్ట్రిక్ట్ గుంటూరు డిస్ట్రిక్ట్లో కూడా శాలరీలు అయితే క్రెడిట్ అవుతున్నాయి. పెన్షన్స్ కూడా గుంటూరు డిస్ట్రిక్ట్ పెన్షన్ అయితే క్రెడిట్ అయిందని మెసేజ్ పెట్టారు. ఇక అలాగే చూస్తే N C C department Kakinada N C C department Kakinada కూడా శాలరీ క్రెడిట్ అయిందని పెట్టారు.
పాలకొల్లు పాలకొల్లుకు చూసుకుంటే ఫ్యామిలీ పెన్షన్స్ అయితే క్రెడిట్ అయింది, ఇప్పుడే ఫ్యామిలీ పెన్షన్ క్రెడిట్ అయిందని అయితే పెట్టడం మెసేజ్ పెట్టడం జరిగింది. ఇంకా మిగిలిన ఒకసారి చూసినట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది బ్యాచ్ టీచర్స్ జీతాల బిల్లులన్నీ కూడా ఈ కుబేర్కి అయితే వెళ్ళిపోయాయి. ఈ రోజు ఖచ్చితంగా శాలరీస్ అయితే క్రెడిట్ అయిపోతాయని చెప్తున్నారు. ముఖ్యంగా నెల్లూరు, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాలెం, ఆత్మకూరు, మచిలీపట్నం, కొత్తూరు, ఎస్టీఓ, శ్రీకాకుళం ఈ ప్రాంతాల వారన్నిటి కూడా ఈ రోజు అయితే కనుక జీతాలు పడిపోతున్న పడతాయని చెప్తున్నారు. అన్నీ కూడా ఈ కుబేర్కి అయితే వెళ్ళిపోయాయి. అలాగే పెన్షనర్ సంబంధించి బిల్స్ చూసుకుంటే పెన్షనర్స్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. పెన్షన్స్ కూడా ఈరోజు శాలరీస్ అయితే ఈ యొక్క పెన్షన్స్ అయితే క్రెడిట్ అవ్వడం మొదలయ్యాయి. ఇక ఈ రోజు క్రెడిట్ అయ్యి శాఖలు చూసుకుంటే విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ, అలాగే Panchayati Raj, water resource and department, commercial tax department, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, మిగిలిన డిపార్ట్మెంట్ల వారందరికీ కూడా ఈరోజు సాయంత్రంలోపు జీతాలు అయితే పడిపోతాయి. అలాగే పెన్షన్స్ కూడా పెన్షన్లు కూడా స్టార్ట్ అయ్యాయి. సో మ్యాక్సిమం ఈరోజు రేపు సాయంత్రంలోపు అందరికీ కూడా జీతాలు పెన్షన్స్ క్రెడిట్ అయిపోతాయని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే కనుక మీకు కనుక జీతాలు పెన్షన్లో పడినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మిగిలిన వారికి కూడా సమాచారం అయితే చేరుతుంది.